పాదయాత్ర కార్మిక సంఘాలు అందరూ, అఖిలపక్ష కార్మిక యూనియన్లు అందరూ కలిపి పెద్ద ఎత్తున పాదయాత్ర చేయడం జరిగింది. మరి గతంలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏవి చేసినా ప్రజలకి మంచి చేసేవారు. ఈవేళ నరేంద్ర మోడీ అదానీ కోసం ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న కేంద్ర ప్రభుత్వం. మరి అదానీ కోసం అయితే ఈ భారతదేశం అంతా ఏ ఇండస్ట్రీ అయినా ఏదైనా అమ్మాలా చేయాలని అదాని అన్నీ అమ్మాడు, ప్రైవేట్ ప్రైవేట్ అంటున్నాడు. మరి మన ప్రజలు పెద్ద ఉద్యమం చేసి, మేము అప్పుడు చదువుకునే టైంలో 8వ తరగతి 9 చదువుతున్నాం పిల్లలు. ఇప్పుడు 86, 84లో రోడ్డు మీదకి వచ్చాం చిన్న స్కూల్ చదువుకున్నప్పుడు. మరి అదే బాటలో ఈవేళ పెద్ద ఎత్తున ఉద్యమం జరిగితే కానీ ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆగే పరిస్థితి లేదు. స్టీల్ ప్లాంట్ని 42 డిపార్ట్మెంట్లు సెక్షన్ వైజ్గా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని భవిష్యత్తులో మనందరూ రోడ్డు ఎక్కవలసి ఉంటుంది ఫ్యామిలీతోని. మరి అలాగే మన నాయకులందరూ వాళ్ళు ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేయబట్టే మనకి ఈవేళ వరకైనా ప్లాంట్ మిగిలింది. లేకపోతే అదానీకో అంబానీకి ఎవరికోడికి అమ్మడానికి నరేంద్ర మోడీ ఇంట్రెస్ట్ ఉన్నాడు. మరి భవిష్యత్తులో మన అందరం పెద్ద ఉద్యమం చేసి స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటేనే మనకు మన ఫైనాన్షియల్గా కానీ మన ఆర్థిక విధానాలు అన్నీ బాగుంటాయి. లేదంటే మనం చాలా తినడానికి తిండి కూడా లేని పరిస్థితి అయిపోద్ది. నిర్వాసితులు 8,000 పైన ఉండిపోయారు. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలి. ముఖ్యంగా నిర్వాసితులు వాళ్ళని అందరినీ తీస్తారు, వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలి. మనందరం సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.